పట్టభద్రుల నిరుద్యోగుల పక్షాన శాసన మండలిలో గళం వినిపించడానికే త్వరలో జరగనున్న కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నానని ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి తెలిపారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ జరగనున్న దృష్ట్యా జహీరాబాద్ లో పర్యటించి మీడియా సమావేశం నిర్వహించి మాట్లాడారు. జహీరాబాద్‌లో ఐటీఐ నిర్మాణానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
ఐఐటి నీట్ రిజల్ట్స్లో అగ్రగామిగా ఉన్న మన తెలంగాణ ఐఏఎస్ ఐపీఎస్ ఫలితాల్లో మనం వెనుకబడి ఉన్నాం. తెలంగాణ ఇంకా సైన్స్ అని ఇంకా నూతన ఈ టెక్నాలజీకి రాకుండా ఇంకా ఓల్డ్ ట్రెండ్స్నే పాటిస్తూ మనం ఇంకా వెనుకబడి ఉన్నామని చెప్పుకోవాలి. కాబట్టి నిరుద్యోగులకు అండగా ఉంటాను. అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మరి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఉందో దాన్ని తప్పకుండా ఇంప్లిమెంట్ చేసి మరి నిరుద్యోగులకు అండగా ఉంటాను. జహీరాబాద్ అనేది ఇండస్ట్రియల్ ఏరియా. ఇండస్ట్రియల్ ఏరియాలో ఒక ఐటీఐ గవర్నమెంట్ కాలేజ్ కూడా లేకపోవడం అనేది బాధాకరమైన విషయం. ఖచ్చితంగా జహీరాబాద్ ఒక ఇండస్ట్రియల్ ఏరియాలో ఖచ్చితంగా ఒక గవర్నమెంట్ ఐటీఐ కాలేజ్ ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటాను. తప్పకుండా అది సాధించడానికి వంద శాతంగా నేను మరి ట్రై చేస్తూ మరి గవర్నమెంట్ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే అకాడమిక్ ఇయర్ నుంచే ఇక్కడ ఒక మరి ప్రభుత్వ ఐటీఐ కళాశాలను ఏర్పాటు చేయాల్సిందిగా మనం కోరుతున్నాం. మరి అట్లాగే మన గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఏదైతే ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఉందో అది రావాలన్నది పెద్ద ఎత్తున ఒక డిమాండ్ జరుగుతున్నది. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ కాకుండా మరి ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ కావాలన్న డిమాండ్ ఉంది, దాన్ని చేయాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. అట్లాగే త్రీ వన్ సెవెన్ జీవో ద్వారా చాలామంది దూర ప్రాంతాలు, ఈవెన్ లేడీ ఫ్యాకల్టీ లెక్చరర్స్ కావచ్చు, టీచర్స్ కావచ్చు, సో ఒక వంద కిలోమీటర్లు ప్రయాణం చేస్తూ వాళ్ళు పుట్టింది hyderabad లో అయితే ఎక్కడో ఆదిలాబాద్లో జాబ్ చేస్తున్నారు. So three one seven G O బాధితులందరినీ కూడా ఆదుకొని ఆ ఉమ్మడి జిల్లాలోనే వాళ్ళకు ప్రమోషన్ ఛానల్ ఇచ్చినట్లయితే అది ఈజీ ఉంటుందని చెప్పేసి కూడా వాళ్ళు భావిస్తున్నారు. అట్లాగే వాళ్ళ గురుకులాలు కానివ్వండి, కస్తూరిబా కానివ్వండి, మోడల్ స్కూల్స్లో కానివ్వండి, వాళ్ళు టీచర్స్ కూడా మాకు హెల్త్ కార్డ్స్ కావాలని ఒక డిమాండ్ ఉంది, తక్షణమే వారికి అది చేస్తుండాలి. తర్వాత అన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ కాలేజెస్లో కేర్ టేకర్ సిస్టమ్ని తీసుకుని రావాలి. ఇవాళ ఏమవుతుందంటే గవర్నమెంట్ టీచర్ లెక్చరర్ ఆయనే హాస్టల్ చూసుకోవాలి, ఆయనే మెస్ చూసుకోవాలి, ఆయనే కిచెన్ చూసుకోవాలి. ఇవాళ ఏ చిన్న ఇన్సిడెంట్ అయినా ప్రిన్సిపాల్ని ఎప్పుడు సస్పెండ్ చేస్తారా అన్న భయం భయంగా ఇవాళ గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్స్, గురుకులాలు కావచ్చు, మోడల్ కావచ్చు, ఎక్కడైతే మధ్యాహ్న భోజనం ఉందో ఇక్కడ అంతా కూడా ఏంటంటే వాళ్ళు అనుక్షణం భయంగా మనం చూస్తూనే ఉన్నాం, ఎన్నో ఫుడ్ పాయిజన్లని రోజుకొక న్యూస్ వింటున్నాం. అయితే మరి మేం చేయని తప్పుకు మేము సస్పెన్షన్ గురవుతున్నామండి, మాకెందుకు ఇది, మేము చదువు చెప్పగలం, చదువు చెప్పించగలం, కానీ ఈ మెస్సులు కిచెన్లు మాకెందుకు, దీనికి ఒక సెపరేట్ వ్యవస్థను ఏర్పాటు చేయాలని చెప్పేసి అంటున్నారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైతే రెసిడెన్షియల్ ఫెసిలిటీస్ ఉన్నాయో గవర్నమెంట్లో ఖచ్చితంగా కేర్ టేకర్ సిస్టమ్ అంటే వార్డెన్స్ సెపరేట్గా రిక్రూట్ చేసుకోవాలి. అట్లాగే కిచెన్ మెస్ నిర్వహణకి కూడా దానికి సెపరేట్గా వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నప్పుడు ఈ టీచర్స్ కంప్లీట్గా చదువు చెప్పడానికే వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఇంకా మనం బాగా నాణ్యతను తీసుకురావడానికి కూడా అవకాశం ఉంది. ఇవాళ కస్తూరిబా స్కూల్స్లో పనిచేస్తున్న టీచర్స్ గత పదకొండు రోజుల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెలో పాల్గొన్నారు.
ఇవాళ Kasturba girls schools, residential schools ఒక మంచి సదుద్దేశంతో పెట్టింది అది. ఇవాళ ఆ టీచర్లు అందరు రోడ్డెక్కారు, దానిలో ఇప్పుడు ఎవరు కూడా లేరు, ఓన్లీ ఒకరిద్దరు మాత్రమే ఉన్నారు. వాళ్ళు ఏంటంటే కంప్లీట్గా మాకు అసలు ఒక పే స్కేల్ లేదు అని చెప్పేసి వాళ్ళ వాదన. దానిలో ఒక్కరు కూడా గవర్నమెంట్ ఫుల్ టైం ఎంప్లాయీ ఉండరు, అందరూ కూడా పార్ట్ టైం టైపే. సో వాళ్ళందరూ పదకొండు రోజుల నుంచి సమ్మె చేస్తున్నా కూడా ప్రభుత్వం వాళ్ళకి ఏమాత్రం పిలిచి మరి వాళ్ళ సమస్యల పట్ల ఒక భరోసా ఇవ్వలేకుండా పోతున్నది. అట్లాగే మరి అవుట్ సోర్సింగ్ కావచ్చు, లేకపోతే రిసోర్స్ పర్సన్స్ కావచ్చు, వాళ్ళందరూ కూడా ఇవాళ రాష్ట్ర వ్యాప్త సమ్మెలో ఉన్నారు. తక్షణమే ఆ సమ్మెలో పాల్గొన్న వాళ్ళందరినీ సర్వశిక్ష అభియాన్ అని చెప్పేసి అంటారు. ఓకే, ఆ సర్వశిక్ష అభియాన్ కింద ఎవరైతే ఇవాళ సమ్మెలో పదకొండు రోజుల నుంచి ఉన్నారో వారిని తక్షణమే పిలిపించి వారిలో ఉన్న అన్ని డిమాండ్స్, రెగ్యులరైజేషన్ అనేది డిమాండ్ కొంచెం మెల్లగైనా పర్లేదు కానీ అప్పటి వరకు వాళ్ళకు ఒక పే స్కేల్ అనౌన్స్ చేయాలనేది ఒక మినిమం డిమాండ్. వాళ్ళు డిమాండ్ అని కూడా అంటలేరు, వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు ప్రభుత్వాన్ని, మాకు ఒక పే స్కేల్ అనౌన్స్ చేసి ఇవ్వండి అని చెప్పేసి. తక్షణమే అది చేసి కస్తూర్బా స్కూళ్ళు కుంటుపడకుండా మరి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతున్నాం.